నిఖిల్ కావ్యను కలపడానికి నిఖిల్ తల్లి అయితే చాలా ఆవేదన పడుతుందనే చెప్పాలి. ఎందుకు అంటే తన కొడుకు పడుతున్న బాధను చూడలేక తన కొడుకు కావ్య జ్ఞాపకాలతో బ్రతుకుతూ ఉన్నాడని, అలానే తన ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఎలా అయినా కావ్యను నిఖిల్ని ఒకటి చేయాలని చాలా అయితే తపన పడుతూ వచ్చేస్తూ ఉంది. అయితే ఈ ఇద్దరిని కూడా ఒకటి చేసే సమయంలో ఇద్దరిని కూడా తిరుపతి మెట్లు ఎక్కిస్తున్న కొన్ని విశేషాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా వైరల్గా మారాయి. అయితే నిఖిల్ తల్లి అయితే నిఖిల్ని కావ్యని ఇద్దరిని తీసుకొని తిరుపతి వెళుతూ వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ పిక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఇప్పుడు నిఖిల్ అలానే కావ్య ఇద్దరు ఒకటైపోయారని, త్వరలో మనకి మరో గుడ్ న్యూస్తో మన ముందుకు వచ్చేస్తారు అన్నట్టు కనిపిస్తూ ఉంది. అయితే నిఖిల్ కావ్య ఇద్దరు కూడా మనస్పర్ధల కారణంతో విడిపోవడం జరిగింది. ఇద్దరు కూడా చాలా ఒంటరి జీవితాన్ని బ్రతుకుతూ ఎవరి జీవితాల్లో వాళ్ళు బిజీగా అయిపోతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలోని నిఖిల్ తల్లి అయితే తన కొడుకు పడుతున్న ఆవేదనను చూసి, అలానే తన కొడుకు పడుతున్న ఒంటరి జీవితాన్ని చూసి చాలా బాధపడుతూ నిఖిల్ని కావ్యను ఒకటి చేయాలని ఏదో ఒక ఆలోచనతో గుడికి తీసుకువెళ్తాను అంటూ తిరుపతి మెట్లెక్కిస్తున్న కోనేరులో స్నానం చేయిస్తూ అక్కడ దేవుని దర్శనం చేస్తూ వీరిద్దరూ త్వరలో ఒకటవ్వాలని కోరుకుంటూ వచ్చేసింది.